హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ప్రజెంట్ అయితే మేము కాకినాడలోనే ఉన్నామండి. ఈ వీడియోస్ అన్నీ కూడా మేము తిరుపతి వెళ్ళి వచ్చినప్పుడు అనమాట. నేను కొంచెం బిజీగా ఉండి వీడియోస్ అప్లోడ్ చేయడానికి కుదరలేదు. Because మీ అందరికీ తెలుసు కదా, మా హస్బెండ్కి తిరుపతి వెళ్ళి వచ్చాక హెల్త్ అప్సెట్ అయింది. ఆ నెక్స్ట్ ఇంకా నేను మళ్ళీ నా డైలీ రొటీన్లో పడిపోయాను. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడము, మా ఇంట్లో హెవీ వర్క్ ఉండడంతో ఇంకా నేను వీడియోస్ అప్లోడ్ చేయడానికి నాకు టైం అయితే కుదరట్లేదు. అండ్ అలానే రీసెంట్గా లవ్లీ బర్త్డే కూడా జరగడంతో కొంచెం బిజీ అయితే అయిపోయాను. ప్రజెంట్ కొంచెం సెట్ అవుతూ ఉంది. ఇంకా మీదట వీడియోస్ రెగ్యులర్ అవుతాయి. ఈ 3 డేస్ కూడా వీడియోస్ రాలేనందుకు సారీ అండి. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే మేము తిరుపతిలోని దేవుని దర్శనం అయిపోయిన తర్వాత అక్కడుండే కోనేరు, ఆ ప్లేసెస్ అన్నీ కూడా చూసుకుని ఇంకా తీరుబడిగా ప్రశాంతంగా భోజనం చేయడానికి వెంగమాంబ అన్న సత్రాలయానికి అయితే వెళ్ళామండి. మా ఇంట్లో తిరుపతి వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా ఇక్కడ భోజనం చేసే మేము ఇంటికైతే వెళ్తాము. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఏమంటారు అంటే స్వామివారి ప్రసాదం తినడానికి అనుగ్రహం ఉండాలి అని చెప్పి. సో అందుకోసమే ఖచ్చితంగా ఇక్కడ భోజనం చేసి వెళ్తామండి. మీరు కూడా తిరుపతి వెళ్ళినట్లయితే ఒక్కసారైనా సరే అక్కడ భోజనం చేసి ఇంటికి రావడానికి ట్రై చేయండి. భోజనం చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈసారి ఏంటి అంటే మేము తిరుమల కొండమీద 3 డేస్ అయితే ఉన్నామండి. ఫస్ట్ డే మేము ఎక్కడ భోజనం చేసాము అనేది అంటే అది కూడా స్వామివారికి సంబంధించిన అన్నప్రసాదం పెట్టే సత్రాలయంలోనే భోజనం చేసాము. ఇంకా సెకండ్ డే థర్డ్ డే అయితే వెంగమాంబ అన్న సత్రాలయంలోనే మధ్యాహ్నం పూట భోజనం అయితే చేసేవాళ్ళమండి. ఇంకా అక్కడ భోజనం చేసిన తర్వాత బయటకు వస్తే చాలా shopping కాంప్లెక్సెస్ ఉంటాయి. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కనిపించాయి. అవి చూసి నేను నిజమైన ఫ్లవర్స్ అని అనుకున్నాను, అంత రియల్గా ఉన్నాయి. ఇంకా వెంటనే మా అత్తయ్య కోసం ఒకటి తీసుకున్నాను. మా అత్తయ్యకి ఇలాంటివంటే చాలా ఇష్టము. ఇంకా మొక్కు చెల్లించుకున్న తర్వాత ఫొటోస్ తీయించుకుందాము అని చెప్పేసి మళ్ళీ ఫొటోస్ తీయించుకున్నాము. బ్యాక్గ్రౌండ్ అయితే మాత్రం గ్రాఫిక్స్లో సెట్ చేశారండి. ఇంక ఇదంతా తిరిగేసిన తర్వాత రూమ్కి అయితే వచ్చేసాము. మళ్ళీ నైట్ 10కి అయితే బయటకు వచ్చామన్నమాట. అప్పటి వరకు మాకు ఆకలి వేయలేదు. 10 o'clock మళ్ళీ ఆకలేస్తుంది. అలాగే shopping చేద్దామని బయటకు వచ్చాము. ఇక్కడ కింద స్టెప్స్ దిగే దగ్గర మురు మిక్సర్ అమ్ముతున్నారు. దాన్ని అయితే టేస్ట్ చేస్తే చాలా బాగుందండి. కారం కారంగా పుల్ల పుల్లగా ఉందన్నమాట. 30 రూపీస్ తీసుకున్నారు. నాకు మా లవ్లీకి బాగా నచ్చింది. ఇంకా అది తింటూ ఏదైనా shopping చేద్దామని అయితే వెళ్ళాము. అంటే దారిలో ఏదో ఒకటి ఉంటుంది కదా తినడానికి, అవి తింటూ ఇంకా shopping చేద్దామని అయితే వెళ్ళాము. ఇక్కడ ఏ టాయ్ అయినా సరే 100 రూపీస్ అంట. మా చిన్నోడు కోసము నా చేతిలో ఉన్న టాయ్ తీసుకున్నాను. మా లవ్లీకి అయితే ఆ టాయ్ నచ్చిందంట. ఇంకా నెక్స్ట్ అయితే బ్యాగ్ తీసుకున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ బ్యాగ్ అయితే మాకు 550 రూపీస్కి ఇచ్చారు. మేము తిరుమల కొండ మీదకి వచ్చేసరికి మా లగేజ్లో ఉన్న ఒక బ్యాగ్ అయితే చిరిగిపోయింది. దాన్ని రీప్లేస్ చేయడానికి ఆ బ్యాగ్ని అయితే తీసుకున్నాను. అయితే ఇక్కడ బ్యాంగిల్స్ ఇంకా ఇయర్ రింగ్స్ అమ్ముతున్నారండి. బ్యాంగిల్స్ అయితే pair 50 rupees, ear rings 3 pairs 100 rupees అనమాట.
నేను ఇంకా 3 pairs ear rings తీసుకున్నాను. ఈ లోపల లవ్లీ వెళ్ళి మళ్ళీ వాళ్ళ డాడీతో ఈ బార్బీ డాల్ అయితే కొనిపించుకుంది. ఏ వస్తువు అయినా 100 రూపీస్ అనేసరికి శ్రీనికి ఇంకా అక్కడున్న టాయ్స్ అన్నీ కూడా కొనేయాలనిపిస్తుంది అనమాట. నిజం చెప్పాలంటే అక్కడ ఉండే టాయ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. అన్నీ తీసుకోవాలని అనిపిస్తుంది. లవ్లీకి చెప్పాము, లవ్లీ 2 టాయ్స్ తీసుకున్నావు కదా మళ్ళీ రేపు కొంటాంలే, ఇంక ఇప్పుడు వచ్చేయి అంటే అక్కడ నుండి వచ్చేసింది. అయితే నేను రూమ్ నుండి ఇయర్ రింగ్స్ పెట్టుకోకుండా వచ్చేసానండి, పెట్టుకోవడం మర్చిపోయాను. ఇంకా నేను ఇప్పుడే కదా 3 పేర్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను, అవి పెట్టుకున్నాను అనమాట. లవ్లీ చూసిన వెంటనే చాలా బాగున్నాయి అమ్మ అని చెప్పింది. ఇంకా తను కొన్న టాయ్ని అయితే చూపించిందనమాట. నా వెనకాల చూస్తే కనుక కొంతమంది భక్తులు దర్శనం అప్పుడే కంప్లీట్ చేసుకుని గుడి నుంచి బయటకైతే వస్తున్నారు. నైట్ 12 దాటిందండి, అప్పుడు కూడా దర్శనానికి వెళ్ళి వస్తున్నారనమాట భక్తులు. అయితే అప్పటికే నైట్ టైం 12 దాటింది కదా, కొన్ని షాప్స్ అయితే క్లోజ్ చేస్తారండి. అందుకని మార్కెట్లో ఇంకొంచెం లోపలికి అయితే వెళ్ళాను. ఇక్కడైతే నాకు దేవుడి ఫోటోలు కనిపించినాయి అనమాట. చూడ్డానికి బాగా అనిపించి నేనైతే ఒక ఫోటో అడిగాను, అదే వెతుకుతున్నారనమాట. ఏం లేదండి, మన సబ్స్క్రైబర్సే చాలామంది నాకు చెప్పారు కుమారస్వామి ఫోటో ఇంట్లో పెట్టుకోండి మంచి జరుగుతుంది అని. అందుకే ఇంకా తిరుపతిలో తీసుకుందాం అనుకున్నాను. ఇంకా అక్కడ నాకు కుమారస్వామి ఫోటో 100 రూపీస్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక షాప్లో బ్యాంగిల్స్ నాకు చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా అనిపించి లోపలికైతే వచ్చాను. చాలా చాలా రకాలైతే బ్యాంగిల్స్ ఉన్నాయండి. నాకైతే మట్టి గాజులు చాలా బాగా నచ్చాయండి. చాలా వెరైటీలే ఉన్నాయి మట్టి గాజుల్లోని. మా ఇంటి సైడ్ అయితే అసలు ఈ మోడల్స్ దొరకట్లేదనమాట. తెచ్చుకుందామంటేనేమో మట్టి గాజులు ట్రైన్లో వెళ్ళేటప్పుడు పగిలిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా నేను తీసుకోలేదు. నేను వెళ్ళిన షాప్లో అయితే చాలా కలెక్షన్ ఉందండి. బ్యాంగిల్స్తో పాటు ఇయర్ రింగ్స్, చైన్స్, మెన్స్ వేసుకునే చైన్స్, బ్రాస్లెట్స్, ఇదిగోండి స్వామివారికి సంబంధించిన ఈ ఫొటోసు, అంటే వీటిని ఏమని పిలుస్తారో నాకు అంత ఐడియా లేక ఫొటోస్ అని అయితే అన్నాను. ఇంకా వాటితో పాటు దేవుడి పటాలు, అలాగే పిల్లలు ఆడుకునే టాయ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న దేవుడు ఈ ఫొటోస్ అయితే మాత్రము ఒకటి వచ్చి 100 రూపీస్ అంట. నేను ఇంతకంటే చిన్నదాన్ని బయట ఇప్పుడు 150 రూపీస్ చెప్తే 100 రూపీస్ తీసుకున్నాను. ఇక్కడ ఫోటో ఫ్రేమ్ అంతకంటే పెద్దది 100 రూపీస్కి వస్తుంది అనేసరికి నాకు బాధ అనిపించింది, ఎక్కువ మనీ పెట్టేశాను అని. ఇంకా లవ్లీకి ఇక్కడ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నామండి. చిన్నపిల్లలైనా పెద్దోళ్ళు అయినా సరే ఎవరి అయినా సరే 4 బ్యాంగిల్స్ 100 రూపీసేనంట. ఇంకా లవ్లీకి కూడా ఒక బ్యాంగిల్ సెట్ అయితే తీసుకున్నాను. అయితే అన్ని బ్యాంగిల్స్ నా కోసం కాదనుకోండి, ఇంట్లో వాళ్ళ కోసము. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఆ ప్రదేశం నుంచి ఖచ్చితంగా బ్యాంగిల్స్ అయితే తీసుకుని తెచ్చుకుంటాము. అది ఒక ఆనవాయితీ అనమాట. నేనేంటంటే ఎక్కడికి వెళ్ళినాని నాకు బాగా ఇష్టమైన వాళ్ళకి బ్యాంగిల్స్ తెచ్చుకుంటూ ఉంటాను, నాతో పాటుగా వాళ్ళకు కూడాని. ఎప్పుడులాగే మా అత్తయ్యకి, మా అమ్మకి, మా మరదలకి, చెల్లికి, మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్కి ఇలా తీసుకుని అయితే వచ్చానమాట. ఇంకా అక్కడ నుంచి అయితే స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి దీపం పెడతారు చూడండి, ఆ ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడ నుండి చూస్తే ఈ గోపురం వెనకాల స్వామివారి గుడి అయితే కనిపిస్తుంది. చాలా మంది భక్తులు దర్శనం కంప్లీట్ చేసుకుని అప్పుడే బయటకు వస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, కొత్తగా పెళ్ళైన జంట. వాళ్ళని వీడియో తీయడానికి వాళ్ళకి ఇబ్బంది కలగచ్చు అని చెప్పి మేము ఎక్కువగా తీయలేదు. కానీ తిరుమల కొండ మీద కూడా పెళ్ళిళ్ళు అయితే చేసుకోవచ్చు అంటండి. నాకు ఈ విషయం ఇప్పటి వరకు తెలియదు అనమాట. మనము ఇక్కడ marriage పెట్టుకోవాలి అంటే ముందుగానే మన అమ్మాయి తరపు శుభలేఖ, అబ్బాయి తరపు శుభలేఖ తెచ్చుకుని రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలంటండి. ఈ తిరుమల కొండ మీద marriage చేయించుకోవడానికి హాల్స్ కూడా ఉన్నాయంట. ఇప్పటి వరకు నాకు ఈ విషయం అయితే తెలీదు. నేను తిరుమల కొండ మీద కొన్ని పెళ్లి జంటల్ని చూసి అడిగితే వాళ్ళు చెప్తున్నారనమాట. అక్కడ నుంచి డైరెక్ట్గా రూమ్కి అయితే వచ్చేసామండి. మేము రూమ్కి వచ్చేసరికి నైట్ 1:30 అయ్యింది. మేము నిద్రపోయి మార్నింగ్ లేచిన తర్వాత టిఫిన్ కూడా బయటకు వెళ్ళలేదు. చిన్న ప్రాబ్లం రావడంతో ఇంకా రూమ్ దగ్గరే ఉండిపోవాల్సి వచ్చిందనమాట. 12:30 ఆ టైంకి అయితే మేము ఇంకా బయటకు వచ్చాము. ఆ ఇష్యూ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఒక అవేర్నెస్లా అయితే ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇంక ఈ వీడియోలో ఏంటంటే 12:30 తర్వాత బయటకు వచ్చాం కదా, లవ్లీకి బాగా ఆకలి వేస్తుంది అనడంతో ఫస్ట్ ఫ్రూట్ బౌల్ అయితే ఇప్పించాము. ఆ నెక్స్ట్ మేము ఇంకా భోజనం చేయడానికి అని చెప్పేసి సత్రానికి అయితే వచ్చామండి. అంటే వెంగమాంబ అన్న సత్రాలయం కాకుండా ఫస్ట్ మేము వేరే దానికి వచ్చాం కదా, అక్కడికైతే వచ్చి అక్కడ భోజనం చేసామన్నమాట. ఇంకా అక్కడ భోజనం చేసిన తర్వాత shopping కి అయితే వెళ్ళాం మేము. అంటే ముందు రోజు నైట్ లవ్లీకి టాయ్స్ ఇంకా నాకు బ్యాంగిల్స్ తీసుకున్నాం కదా, ఒక బ్యాగ్ ఒకటి ట్రావెల్కి తీసుకున్నాము. ఈ రోజు ఏంటి అంటే మేము ఏదైనా ఊరు వెళ్తే కనుక లైక్ తిరుపతి కానీ, షిరిడి కానీ, శ్రీశైలం కానీ అక్కడ నుంచి ఖచ్చితంగా ఏదైనా ఒక వస్తువుని ఆ దేవుడి గుడికి గుర్తుగా అయితే తెచ్చుకుంటూ ఉంటాము. లాస్ట్ టైం మేము తిరుపతి వచ్చినప్పుడు దేవుడికి సంబంధించిన విగ్రహం లాంటిది అయితే తెచ్చుకున్నాము. ఈసారి ఏదైనా యూనిక్గా తీసుకుందామని అయితే వెళ్ళాము. దారిలో ఒక చోట అయితే నా కాలు జారిందండి, అందుకే కుంటుతున్నాను. మా లవ్లీ నాకు హెల్ప్ చేస్తుందంట, చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడైతే నాకు బ్లాక్ బీడ్స్ కనిపించాయి. మన సైడ్ కూడా దొరుకుతాయి అనుకోండి, కానీ నేను పెళ్ళైన తర్వాత నుంచి తిరుపతి ఎప్పుడొచ్చినా ఈ తిరుమల కొండ నుంచి బ్లాక్ బీడ్స్ అండ్ అలాగే కుంకుమ పట్టుకుని అయితే వెళ్తున్నాను. ఈసారి ఏంటంటే మా అత్తయ్య నేను కొనుక్కున్న కుంకుమనే వాడుతూ ఉన్నారు. ఆవిడకి అది సరిపోదు కదా అని చెప్పి మళ్ళీ వేరే కుంకుమ డబ్బా అయితే పట్టుకుని అయితే వెళ్ళాను అనమాట. ఆ నెక్స్ట్ లవ్లీకి అయితే ఇక్కడ ఒక టాయ్ బాగా నచ్చేసిందంట. ఇక్కడ లవ్లీ కోసం మా టాయ్ని అయితే తీసుకున్నాము. ఆ నెక్స్ట్ అయితే మళ్ళీ దేవుడి కోసము ఏదైనా గుర్తుగా తీసుకెళ్దాం అనుకున్నాం కదా, దానికోసం అయితే చాలా షాప్స్ తిరిగామండి. అంటే చాలానే వస్తువులు ఉంటాయి, కాకపోతే మాకు నచ్చింది ఏదైనా డిఫరెంట్గా నాకు కనిపించాలి యూనిక్గా అని చెప్పేసి చాలా చాలా షాప్స్ అయితే తిరిగామట. ఫైనల్గా ఒకటైతే బాగా నచ్చింది. అది ఏంటి అనేది అప్కమింగ్ వీడియోస్లో అయితే నేను మీకు చూపిస్తాను. అది కూడా ఫ్రెండ్లీ budget లోనే వచ్చిందని చెప్పచ్చండి.
నేను తీసుకున్నది ఫోటో ఫ్రేమ్నేనండి, కానీ చూపించడం అయితే మాత్రము నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఈ వీడియోకైతే మొత్తం అంతా shopping బ్లాగే ఉంటుంది. ఏమైనా బోర్ కొట్టు ఉంటే సారీ అండి. And thank you for watching.